Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఏ విధంగా అయితే బోర్ షెడ్యూల్ పెట్టానో హైదరాబాద్ సరౌండింగ్స్ అని, ఈరోజు మెదక్ డిస్ట్రిక్ట్కి రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు, ఊరు చెప్పండి.
నా పేరు శంకరయ్య, ఇష్ట శంకరయ్య. మా తండ్రి పేరు నరసయ్య. మాది భీమరావుపల్లి గ్రామం, నార్సింగ్ మండల్. ముందు మండల్ చేగుంట మండలం ఉండే కానీ ఇప్పుడు నార్సింగ్ చేంజ్ అయింది.
ఓకే.
అయితే నేను చిన్నతనం నుంచి బావి కొట్టి బావిలో 115 ఫీట్ల బోర్ వేసినా పర్లేదు, అక్కడ బోర్ వేసినా పర్లేదు, అక్కడ వేసినా పర్లేదు, ఈ భూమి అంతా బీడు పడా ఉంటుందని చెప్పి.
ఈ పాయింట్ ఎవరు ఇచ్చారండి?
ఇది వడ్డార పైన చిన్న పాయింట్ 300 పాయింట్ ఇక్కడ వేసాను.
అక్కడ చూసిండి అది?
ఆ? అది మిషన్ తోటి.
మిషన్ తోటి చూశాడు.
మిషన్ తోటి చూశాను, అది పర్లేదు. అక్కడ ఇప్పటి వరకు 4 6 బోర్ వేసిన సార్ ఇక్కడ.
దాదాపు ఎన్ని వేసుకున్నారు ఇప్పటిదాకా? మీ ల్యాండ్ ఎంత ఉంది మొత్తం టోటల్?
ల్యాండ్ 3 2 ఎకరాలు ఉంది.
2 ఎకరాల ల్యాండ్ లో టోటల్ గా 6 బోర్లు వేసుకున్నారు. ఇప్పటిదాకా బోర్ కూడా పడలేదు.
ఒక్క బోర్ పడలేదు.
ఒకటి మిషన్ తో కూడా పెట్టించారంట, అది కూడా 300 దాకా వేసారు. ఒక చుక్క కూడా నీళ్ళు రాలేదు అని చెప్పడం జరిగింది. మా ద్వారా ఎట్లా తెలిసిందండి మీకు?
మీ ద్వారా అంటే మాకు ఇక్కడ పాయింట్ మీరు చూడడం వలన అక్కడ
ఈ సేమ్ ఊర్లో భీమరావుపల్లిలో పాయింట్ చూశాను నేను.
చూశాను. అక్కడ తను నీళ్ళు మంచిగా పడ్డాయి కాబట్టి తను ఎవరు అనేది అక్కడ తెలుసుకున్నాం.
తెలుసుకొని మాకు కాల్ చేశారు.
అది.
ఇలాగే ల్యాండ్ తక్కువ ఉంది, 2 ఎకరాలు మాత్రమే ఉంది. అలాగే వల్ల వీళ్ళకి సరిపోయేంత వాటర్ కావాలంటే కౌలుకు తీసుకొని పండించుకునేంత వాటర్ రావాలని అలానే పెట్టుకుంటున్నాం.